Pawan kalyan యొక్క స్థానం ఎక్కడి నుంచి అయితే బాగుంటుంది? ఆయన ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఇంత సడన్గా అసలు ఎంపీగా పోటీ చేస్తారనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? దాని వెనకున్న జనసేన వ్యూహం ఏంటి? ఇన్ని రకాల అంశాల గురించి పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళకి, జన సైనికులకి, పవన్ కళ్యాణ్కి సినిమాల్లో ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా రకరకాల డౌట్స్ ఉన్నాయి. దాని గురించి మొత్తం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి పంపించండి, కుదిరితే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. సో విషయంలోకి వద్దాం. pawan kalyan గత ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో పోటీ చేసి ఓడిపోయారు, ఆ విషయం మనకు తెలుసు. అయితే ఈసారి ఎన్నికల్లో భీమవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఇప్పటికే భీమవరం ప్రాంత ప్రజలు పవన్ కళ్యాణ్ అనవసరంగా ఓడించాము లాస్ట్ టైము, తెలుగుదేశంతో విడిగా, తెలుగుదేశం కూడా అక్కడ విడిగా పోటీ చేయబట్టి అక్కడ ఒక ఆయనకి తెలుగుదేశం క్యాండిడేట్కి ఒక 64,000 ఓట్లు, పవన్ కళ్యాణ్కి ఒక 52,000 ఓట్లు వచ్చాయి. అట్లా కాకపోయి ఉంటే తెలుగుదేశం ఓట్లు పవన్ కళ్యాణ్కి ఈసారి పడతాయి కాబట్టి, పొత్తు అనేది ఉంది కాబట్టి, వీళ్ళ మధ్య కూటమి నడుస్తుంది కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ గెలిపించుకోవడం తథ్యం అని జనసేన శ్రేణులు చాలా కంప్లీట్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. కానీ భీమవరం ప్రాంతానికి చెందినటువంటి టీడీపీ నాయకుడు ఇప్పుడు జనసేనలోకి రావడంతో ఆయనకి అక్కడ టికెట్ కన్ఫర్మ్ అన్నట్టుగా మనకు పరిస్థితి కనిపిస్తుంది. ఇక గాజువాకలో కూడా ఇప్పటికే జనసేన పార్టీకి టికెట్ ఆల్మోస్ట్ అక్కడ వేరే వ్యక్తి కన్ఫర్మ్ అయిపోయింది. మరి పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? పిఠాపురం ఒకటి మేజర్ పాయింట్గా వీళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. అట్లాగే తిరుపతిని కూడా ఇంకొక ఆప్షన్గా చూస్తున్నారు. సో ఈ రెండింటిలో ఎక్కడో ఒకటి నుంచి పోటీ చేయొచ్చు. ఈ రెండు కాకుండా అనకాపల్లి కానీ ఇంకో చోట నుంచి కానీ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బెనిఫిట్స్ ఏంటి, ఎంపీగా పోటీ చేస్తే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి బిగ్గెస్ట్ పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి పరిమితమయ్యి ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టి తాను ఎవరి మీద అయితే ఇన్నాళ్ళు పోరాటం చేశారో జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయడానికి జగన్ ప్రభుత్వం ఒకవేళ దిగిపోయినా అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం ఈ 5 ఏళ్ల పాలనలో చేసినటువంటి ఈయన చెప్తున్న, pawan kalyan చెప్తున్న అరాచకాలు ఏవైతే ఈయన ఆరోపిస్తున్నారో వాటన్నిటి గురించి అసెంబ్లీలో ఒక స్ట్రాంగ్ వాయిస్ని వినిపించే అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పడం వేరు, లేకపోతే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం వేరు. ఒక అసెంబ్లీలో కూర్చుని ఒక ప్రతిపక్షంలో ఉన్న ఒక స్ట్రాంగ్ నేతగా మాట్లాడగలగడం అనేది ఖచ్చితంగా జనసేన పార్టీని ఒక లెవెల్కి తీసుకెళ్లేటువంటి ఒక బిగ్గెస్ట్ పాజిటివ్ ఫ్యాక్టర్గా పవన్ కళ్యాణ్కి మారుతుంది. అయితే దీంతో పాటు ఎంపీగా మరి ఆయన గెలిస్తే ఎంపీ ద్వారా ఆయన ఏం చేయగలరు? ఎంపీగా గెలిచినప్పుడు అంటే ఆల్రెడీ బీజేపీ అధిష్టానం ఆయనకి ఒక రకమైన ఆఫర్ ఇచ్చిందని, కేంద్ర మంత్రి పదవి ఇస్తాం మీరు కనుక ఎంపీగా పోటీ చేస్తే, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మీ అన్నయ్య ఇట్లాగే పదవి పొందగలిగారు, కానీ కాస్త ప్రాధాన్యత ఉన్నటువంటి మంత్రి పదవి ఇవ్వలేదు అప్పట్లో మీ అన్నయ్యకి, మేము మాత్రం చాలా ప్రాధాన్యత ఉన్న పదవి మీకు ఇస్తాం అనేసి బీజేపీ అధిష్టానం చెప్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 99.5% ఆఫ్ the జన సైనికులైనా, pawan kalyan సపోర్ట్ చేసేవాళ్ళైనా, pawan kalyan పట్ల కాస్త సింపథైజింగ్ ఉన్న వాళ్ళైనా, నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేయనాయనా అంటారు తప్ప, నువ్వు కేంద్రంలో మంత్రి అవుతావో ఇంకొకటి అవుతావో మాకు అనవసరం, ఏపీలో ఇంకొక మంచి ప్రత్యామ్నాయంగా నువ్వు ఎదుగుతావేమో, ఈ ఎన్నో సంవత్సరాల నుంచి మేము తలబాదుకుంటున్న ఈ రకమైన రాజకీయ నాయకులకి మూడో ప్రత్యామ్నాయంగా నువ్వు ఎదుగుతావేమో అని ఆలోచించాను తప్ప, నువ్వు కేంద్ర మంత్రి పదవి కిందకు వస్తే నువ్వు కేంద్రానికి లేకపోతే కేంద్ర మంత్రి హోదాలో రాష్ట్రం దేశం మొత్తాన్ని చూసుకుని అన్ని రాష్ట్రాలతో సమానంగా మళ్ళీ ఏపీని చూసుకోవాల్సి వస్తుంది తప్ప ఆంధ్రప్రదేశ్ మీద నీ ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండదు. ఏపీ ప్రజలు ముఖ్యంగా వీళ్ళ సంగతి పక్కన పెడితే అభిమానించే వాళ్ళు ఎక్కడున్నా అభిమానిస్తారు అనుకుంటే, ఏపీ ప్రజలకి ఇన్నాళ్ళు కూడా ప్రజల్లో ఎక్కువగా యాక్టివ్గా లేరు, అట్లాగే మీరు సినిమాలు చేసుకుంటున్నారు అన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు సినిమాలు ఒక పక్క రాజకీయం ఒక పక్క చేయలేకపోతుంటే సినిమాలు చేసుకుంటూ కేంద్ర మంత్రి పదవి చేసుకుంటూ ఏపీలో జనసేన పార్టీ పూర్తిగా తాళం పడే పరిస్థితి వస్తుందేమో అనేటువంటి భయంతో జన సైనికులు అయితే ఖచ్చితంగా ఉన్నారు. కానీ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఇంకొక వెర్షన్ ఆఫ్ ఈ పాయింట్ ఏంటంటే, కేంద్ర మంత్రి పదవి కనుక ఆయన తీసుకుంటే, ఎన్డీఏలో మిత్రపక్షంగా కనుక తీసుకుంటే ఆ రకరకాల ఫండ్స్ కానీ ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఆర్థికంగా చాలా మంచి ఇంపాక్ట్ కలుగుతుంది. అంతేకాకుండా బీజేపీ పార్టీ నుంచి కూడా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో దక్కుతుంది పవన్ కళ్యాణ్కి. బీజేపీ ప్లస్ జనసేన కలిసి ఎదగడానికి. అంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కూటమి ఓడిపోయింది అనుకుందాం, ఆయన తన ప్రతిపక్ష హోదాకి మళ్ళీ ఉండిపోయారు అనుకుందాం. ఆల్మోస్ట్ టీడీపీ పార్టీకి ఈ ఎన్నికలు అనేవి చావో రేవో లాంటి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా టీడీపీ పార్టీ రెండో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. బీజేపీ జనసేన సెకండ్ ప్లేస్కి వచ్చే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి ఒక కేంద్ర మంత్రిగా గనక పదవి వస్తే పవన్ కళ్యాణ్కి చాలా విషయాల్లో పాజిటివ్ ఉంటుంది, చాలా విషయాల్లో దూకుడుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బీజేపీ పార్టీ యొక్క అండదండలు ఇప్పుడు ఉన్న దాని మీద ఒక 20-30 రెట్లు ఎక్కువగా ఉంటాయి ఒక కేంద్ర మంత్రి పదవి ఉండడంతో అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అయితే గెలిచి ఎమ్మెల్యే అయ్యి చంద్రబాబు నాయుడు యొక్క మినిస్ట్రీలో ఏదన్నా ఒక మినిస్టర్ పదవి తీసుకుని ముందుకు వెళితే ఒక రకమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. కానీ దానికంటే కేంద్ర మంత్రి పదవి తీసుకుని మోడీ అమిత్ షాల యొక్క అండతో వాళ్ళ సపోర్ట్తో ముందుకు వెళితే pawan kalyan ఏపీలో ఇంకొక లెవెల్లో ఎదగొచ్చు అనే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు కిషన్ రెడ్డిని చూడండి, ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకున్నారు, బట్ తెలంగాణ ప్రాంతంలో ఆయన అంత ఇంపాక్ట్ని క్రియేట్ చేయలేకపోయారు. వేరాజ్ బండి సంజయ్ ఆల్మోస్ట్ సెకండ్ ప్లేస్కి తీసుకొచ్చారు తెలంగాణలో బీజేపీ పార్టీని, ఎమ్మెల్యేగా ఆయన కూడా ఎంపీగా ఉంటూ. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే నా ఉద్దేశంలో ఎమ్మెల్యేగా గెలిచినా ఎంపీగా గెలిచినా రెండిట్లో రెండు గెలిస్తే ఒకదానికి రాజీనామా చేస్తారు. సో ఫైనల్ డెసిషన్ తీసుకుని నేను ఎటువైపు ఉండాలి అని ఆయన ఫిక్స్ అయిన క్రమంలో ఆయన కేంద్ర మంత్రి పదవిలో ఉన్నా పర్వాలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అయినా పర్లేదు. కానీ నా పర్సనల్ చాయిస్ ఏంటంటే, నేను ఎందుకు ఇది ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే, ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీకి, రాష్ట్రానికి సంబంధించిన లెజిస్లేటివ్ అసెంబ్లీకి అడుగుపెట్టే అవకాశం వచ్చినప్పుడు ఏ వ్యక్తి కూడా వదులుకోకూడదు అనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను. రీజనల్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళు, జనసేన రీజనల్ పార్టీ, కానీ బీజేపీ తెలంగాణలో ఉన్నటువంటి పార్టీ అది కేంద్రం సంబంధించిన పార్టీ, జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళకి చెల్లింది, బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ. కానీ ఆ లెవెల్లో ఇక్కడ చెల్లించుకోగలుగుతారా? అంత సాధ్యం ఉంటుందా? డైరెక్ట్ బీజేపీ కేంద్ర మంత్రి కూడా కాదు కదా, ఈయన మిత్రపక్షంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి అవుతారు. సో ఆ రకమైనటువంటి లెక్కలు ఇక్కడ సరి చేసుకోగలుగుతారా? అంత ఖాళీ ఉంటుందా? ఎందుకంటే గత 5-6 ఏళ్లలో 10 సంవత్సరాల నుంచి pawan kalyan సినిమాల్లో బిజీ ఉన్నాడు, ప్రజలను ఏం పట్టించుకుంటాడు అని అధికార పక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి లేదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ విపరీతంగా వాళ్ళు ఆయన్ని క్రిటిసైజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అట్లాంటి పరిస్థితి మళ్ళీ తెచ్చుకుంటూ చాలా ఈజీగా జగన్ రేపొద్దున అధికారంలోకి వచ్చినా ప్రతిపక్షంలో ఉన్నా చాలా ఈజీగా పవన్ మీద బురద జల్లొచ్చు. ఏమని, ఇన్నాళ్ళు సినిమాల్లో బిజీ ఉన్నాడు, ఇప్పుడు కేంద్రంలో ఉండి మోడీకి ఒక ఇదిగా పనిచేయడానికి అక్కడ ఉండిపోయినటువంటి వ్యక్తి ఏపీని ఏం చూసుకోగలడు అనే ఫీలర్స్ని క్రియేట్ చేయడం ఉంటుంది. అయితే తెలంగాణ ప్రాంతంలో ఉండే మెంటాలిటీస్ వేరు, ఏపీలో ఉండే మెంటాలిటీస్ వేరు. మన వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఖచ్చితంగా మనుషులు ఎదురుకుండా ఉండి నిలిసి కనపడి తిరుగుతూ ఉంటేనే వాళ్ళు మనల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా కేంద్రంలో కొన్నాళ్ళు ఉండి ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్నాళ్ళు షూటింగులు చేసుకుని అప్పుడప్పుడు ఏపీకి అడపాదడపా వస్తే మాత్రం ఖచ్చితంగా అది దెబ్బ అవుతుంది. సో నా పర్సనల్ ఒపీనియన్, ఎంపీ కంటే ఎమ్మెల్యే అనేది pawan kalyan ఎదగడానికి చాలా పాజిటివ్ ఫ్యాక్టర్ అయితే, ఎంపీగా ఉంటే మాత్రం తన పార్టీని ముందుకు చాలా స్ట్రాంగ్గా తీసుకెళ్ళడానికి బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ అవుతుంది. సో పవన్ ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఆయన చేతిలో ఉంటుంది. అయితే రెండిట్లు కూడా ఆయన పోటీ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఎమ్మెల్యేగా ఒక చోట, ఎంపీగా ఒక చోట, రెండు చోట్ల పోటీ చేయొచ్చు ఎవరైనా. సో అట్లా పోటీ చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అట్లా కనుక పోటీ చేస్తే ఒకటి పిఠాపురం అనుకుందాం, ఒకటి అనకాపల్లి అనుకుందాం, రెండు గెలుస్తారా, ఆయన ఒకటే గెలుస్తారా, అది రెండు ఓడిపోతారా పోయిన ఎన్నికల్లో లాగా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఏపీ ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు? pawan kalyan అభిమానించేవారు లేదా ఆయన పట్ల సుముఖంగా లేనివారు ఏమనుకుంటున్నారు ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి అనేది మీ రాజకీయ పరిణితిని, పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్లో చెప్పండి. అసలు ఒక pawan kalyan అభిమానించే వ్యక్తి లేదా pawan kalyan అంటే పెద్ద ఇష్టం లేని వ్యక్తి ఎవరైనా సరే మన కామెంట్స్ చూస్తే మంచి పాయింట్స్ కవర్ చేశారే మీరు అని అనుకోవాలి. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.